సమాజంలో ఆకలితో ఉన్నవారు ఎవరైనా సరే వారికి సమయానికి పట్టెడు అన్నం పెట్టి కడుపు నింపాలనే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ మహోన్నతమైన ఆశయంలో భాగంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ మెయిన్ లయన్స్ క్లబ్ మరియు అనుబంధ క్లబ్ల ఆధ్వర్యంలో స్థానిక రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారి సహకారంతో, దాతల దాతృత్వంతో ఎన్ఎస్పీ క్యాంపులోని మేరెడ్డి రామచంద్రారెడ్డి స్మారక ప్రభుత్వ గ్రంథాలయంలో వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఉచితంగా అందజేస్తున్న మధ్యాహ్న భోజన వితరణ కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుంది. ఇందులో భాగంగా పందిరి దివ్య వైఫ్ ఆఫ్ రామకృష్ణ పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు రిటైర్డ్ ప్రిన్సిపాల్ పందిరి రవీందర్, శ్రీదేవి దంపతుల దాతృత్వంతో 17వ రోజు మధ్యాహ్న భోజన పంపిణీ కార్యక్రమం కొనసాగింది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు Enagandla Lingaiah, treasurer BM Naidu, Bhaskara club chartered president Yechuri Murahari Bhagyalakshmi దంపతులు, సీనియర్ లైన్ లీడర్ కోల సైదులు ముదిరాజ్, చైతన్యం జనసేవ సంఘం దివ్యాంగ క్లబ్ ప్రెసిడెంట్ సింగు రాంబాబు మేరు, తరుణ క్లబ్ ప్రెసిడెంట్ క్యామ వెంకటేశ్వర్లు, భాస్కర క్లబ్ ప్రెసిడెంట్ కర్ర రామరెడ్డి, సామా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిరోజు సుమారు 300 మందికి పైగా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు మధ్యాహ్న భోజనం అందిస్తున్నట్టు తెలిపారు. 100 రోజుల పాటు నిరాటంకంగా ఈ కార్యక్రమం కొనసాగడానికి దాతలు పెద్ద మనసుతో ముందుకు రావాలని విజ్ఞప్తి చేశారు. ప్రతిరోజు ఎంతో ఖర్చుతో కూడుకున్న ఈ భోజనం పంపిణీ కార్యక్రమానికి ఏ రోజుకా రోజు దాతలను సమకూర్చుకుంటూ తమ శక్తి మేర శ్రమిస్తున్నామని తెలిపారు. సుదూర ప్రాంతాల నుండి వచ్చి గ్రంథాలయంలో చదువుకుంటూ మధ్యాహ్న భోజనం కోసం ఇబ్బందులు పడుతున్న నిరుద్యోగులకు ఒక్కపూటైనా కడుపు నింపాలనే ఒక మంచి ఆశయంతో కొనసాగిస్తున్న ఈ కార్యక్రమంలో ఎవరికి వారు తమ శక్తి మేర సహకారం అందించవచ్చని సూచించారు.
అన్నదానం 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 అన్నదానం, ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్ భవతి భూతాని, అది సృష్టికి పారాణి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
పిల్లలకి ఎంతో మందికి విద్య నేర్పించి విద్యాభవన్ చేసి రిటైర్మెంట్ అయ్యిండు. రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా వారు ఎన్నో సేవలు చేస్తున్నారు. పంది రవీంద్ర గారి కుటుంబం చాలా మిర్యాలగూడలో పేరు, ఈ దాతృత్వంలో కూడా మంచి పేరు. వారు ఈరోజు
అందరికీ కూడా ఆల్ the best. పెద్దవాడిగా మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తున్నాను. ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా మనము లెర్న్, అన్లెర్న్ అని రెండు ఉంటాయి. ఇక్కడ ఇదే జరుగుతోంది. లయన్స్ క్లబ్ వాళ్ళు ఎంతో శ్రమ కోర్చి ఎక్కడో ఎక్కడో దాతలను వెతికి కష్టపడి పాపం పల్లెటూరుల నుంచి వచ్చి ఇక్కడ పిల్లలు చదువుకుంటున్నారని వాళ్ళ శాయశక్తుల వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. మనము దీన్ని చూసి నేర్చుకోవాల్సింది ఏంటి అంటే ఇలాంటి దాతృత్వం ఎంతో కొంతమందికి మాత్రమే ఉంటుంది. వాళ్ళందరికీ కూడా మనం రుణపడి ఉంటాము. నా కష్టజీవులంటే నాకు చాలా ఇష్టము. శారీరక కష్టం కంటే మానసిక కష్టం, మనస్సుతో చేసే, మైండ్తో చేసే కష్టం చాలా చాలా విలువైనది. అలాంటి కష్టాన్ని మీరు చేస్తున్నారు, దానికి తగ్గ ఫలితం మీకు అన్ని వేళలా వస్తుంది. మన కృషిని మనం నమ్ముకోవాలి. ఎంతమంది ఉన్నా, ఎన్ని రకాల ఆదరణలు ఉన్నా, ఎంత సంపద ఉన్నా, ఇవాళ మీ ముందుకు వచ్చి నేను మాట్లాడుతున్నానంటే నా ఆరోగ్యము, నా శరీరం బాగుంది కాబట్టే మాట్లాడుతున్నాను తప్ప నా పైసలు ఇక్కడికి వచ్చి మాట్లాడలేవు. కాబట్టి అలాంటి ఆరోగ్యాన్ని మీకు, మీ పరివారానికి, అమ్మా నాన్నలకు అందరికీ అందించాలని లయన్స్ క్లబ్ వారికి నాకు ఈ అవకాశం ఇచ్చినప్పుడు నా కుటుంబ సభ్యుల కోసం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. నేను రిటైర్డ్ ప్రిన్సిపాల్ అండి. My wife is a judge. 9th క్లాసులో మేము పెళ్లి చేసుకున్నా, 9వ తరగతిలో పెళ్లి చేసుకున్నా, ఇవాళ తన జడ్జ్. అంత మేరకు ఒక్క మాట చెప్పి ఆ కృషి వెనక ఎంత పట్టుదల ఉంటుందో గ్రహించండి.
మిర్యాలగూడ ఆధ్వర్యంలో మరియు రైస్ మిల్లర్స్ సహకారంతో స్థానిక గ్రంథాలయంలో కాంపిటీషన్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న విద్యార్థిని విద్యార్థులకు మరియు ఇతర ప్రదేశాల నుంచి వచ్చే వాళ్ళు కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు. వారికి మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు 17 రోజు. ఈరోజు పందిరి దివ్య పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు రవీందర్ గారు మరియు శ్రీదేవి గారు దాతృత్వం వహించి ఈరోజు ఇవ్వడం జరిగింది. వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు మరియు రవీందర్ గారికి మా శుభాకాంక్షలు. అలాగే ఈ కార్యక్రమం నిరంతరం సాగాలని, దాతల సహకారం ఉండాలని కోరుకుంటున్నాం. Long live Lions Club.
అన్నదానం, అన్నదానం, మిన్నదానం. అన్నిటికన్నా మిన్నదానం ఏంటంటే అన్నదానం. తీసుకున్న చెయ్యి శివహస్తమే, పెట్టిన చెయ్యి కూడా శివహస్తమే. ఆ పాట వినండి. ఈ పాట మేము పెడతా ఉన్నాం, రోజు పెడతా ఉన్నాం లయనిజంలో. కానీ చూసి రావాలండి. అది బాగుంది అని రావాలి, ఆ పాట బాగుందని రావాలి, ప్రోగ్రాం బాగుందని రావాలి. దాతలందరికీ పిలుస్తా ఉన్నాం. ఇవాళ రవీందర్ గారు రావడం, మేడం గారు జడ్జి గారు రావడం, శ్రీదేవి గారు రావడం, మళ్ళీ అదేవిధంగా వాళ్ళ వదిన గారు వచ్చేసి వాళ్ళ పెన్నులు కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు ఇక్కడ పిల్లలకి. మేమేం అడగట్లేదండి ఎవరిని, ఫలానా రండి అని అడగట్లేదు, వాళ్ళే వచ్చి ఇస్తున్నారు. మీరు కూడా గుర్తుంచుకోండి, మీరే రండి. మేము ఎవరెవరో కలుస్తారు, కానీ మేము ఎవరిని అడగం. ఆ దేవుడు కానీ వీళ్ళు కానీ మిమ్మల్ని పిలుస్తున్నట్టుగా భావించేసి వచ్చి అన్నదానం మిన్నదానం మీరు కూడా శివహస్తంలో భాగం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.
నమస్కారాలు.
ఈ రోజున దాతగా వచ్చినటువంటి మన పందిరి రవీంద్ర గారు, శ్రీదేవి గారికి ఈ కార్యక్రమం చూసి రావాలనిపించి వచ్చి ఇంతమందిని స్వహస్తాలతో ఇంతమంది స్టూడెంట్కి అన్నం పెట్టారు. అన్న ప్రసాదాన్ని వినియోగించి వాళ్ళు కూడా తృప్తి చెందారు. ఈ విధంగానే మీరు కూడా ఇంకా మీ ద్వారా ఇంకొక ఇద్దరిని తీసుకొని రావాల్సిందిగా కోరుకుంటూ, తీసుకున్న వారు కూడా తృప్తి పడుతున్నారు. అదేవిధంగా కాంపిటీషన్ ఎగ్జామ్ కూడా సమయపాలన పాటిస్తూ సరిగ్గా చదువుతూ ఉన్నత స్థితిలోకి రావాలని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నట్టు అందరికీ కూడా ధన్యవాదాలతో ముగిస్తూ long live line.
Lions Club International గ్రంథాలయంలో లయన్స్ క్లబ్ ద్వారా 17వ రోజు ఈరోజు మనకు దాతృత్వం వహించినటువంటి పందిరి దివ్య వాళ్ళ హస్బెండ్ రామకృష్ణ గారు, ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులైనటువంటి పందిరి రవీందరు మరి శ్రీదేవి మేడం గారు ఇక్కడ దాతృత్వం వహించారు. మరి వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళ తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ, మరి అదేవిధంగా వారు ఎందుకు ఇచ్చారని అంటే ఇక్కడ ఎగ్జామ్స్ కాబోతున్నవి, మనం ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుండి వారు రావడం జరుగుతుంది. వారి ఎండాకాలంలో వారు వెళ్ళి రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. వాళ్ళ ఇంట్లో ఉన్న పరిస్థితులను కూడా అనుకూలంగా లేవు అనే ఉద్దేశంతో ఇక్కడికి ఇచ్చేసినటువంటి వాళ్ళందరికీ కూడా మనం అన్నప్రసాదం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో లయన్స్ క్లబ్ ద్వారా వారికి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మా అమ్మాయి పందిరి శ్రీ దివ్య బర్త్డే సందర్భంగా ఈరోజు మేము ఇక్కడ ఫుడ్ అరేంజ్ చేశాము. వీళ్ళందరినీ చూసిన తర్వాత, వీళ్ళందరూ తిన్న తర్వాత చాలా హ్యాపీగా ఉంది. ఫుడ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ వీళ్ళు చదువుకుంటున్నప్పుడు డిస్టర్బ్ కాకుండా ఉండాలని చెప్పేసి ఇది ఒక మంచి కార్యక్రమం ఎవరికి ఆలోచన వచ్చిందో కానీ చాలా మంచి ఆలోచన. దీంట్లో మమ్మల్ని కూడా పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ ఆల్ the best. అందరు బాగా చదువుకొని ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
మిర్యాలగూడ పట్టణంలో
రాలేదా అంటున్నా,
ఏ ఊగరా ఆ దాదాపు కూడా కోపడతారు.
గ్రంథాలయంలో మరి అన్నప్రసాద కార్యక్రమం ఈ రోజుకి 18 రోజులు నుంచి స్టార్ట్ చేస్తున్నాం.
అట్లా ఉంటే నాకు అర్థం కాదు.
17. అయితే దీనికి ఈరోజు ఒక
దానికి గంట కోపం.
అమ్మా ఇదే.
మంచి మనసుతోటి పందిరి రవీంద్ర గారు వారి శ్రీమతి మరి అమ్మ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి, అదేవిధంగా మరి వారి కుటుంబం నుంచి పందిరి రామన్న గారి ధర్మపత్ని నాగమణి గారు కూడా వారి కుటుంబం నుంచి రావడం, అందరికి కూడా పిల్లలకి చదువుకొని మంచి ఉద్యోగాలు చెప్పి మంచి మనసుతో పెన్నులు ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా మీడియా మిత్రులు కానివ్వండి, పేపర్ మిత్రులు కానివ్వండి, చూసిన వారు మరి ఈ పిల్లలకి మనం ఏ విధంగా సహాయం చేస్తే వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి, ఆ కుటుంబాలు బాగుంటే మన ఇల్లు బాగుండాలి, మన చుట్టుపక్కల బాగుండాలి, మన ప్రాంతం బాగుండాలి, మన మిర్యాలగూడెం బాగుండాలి కాన్సెప్ట్ తోటి ఈ కార్యక్రమం చేస్తున్నాం. అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం కోరుకుంటూ లాంగ్ లీవ్ లైన్.